దేవుడా, ఒక క్యూట్ స్వీట్ హ్యాండ్సమ్ కుర్రాడిని చూపించవయ్యా. నీకు అర్థమవుతుందా? I love you. నీకు అర్థమవుతుందా?
ఇదిగో అమ్మాయి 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 ఇదిగో అమ్మాయి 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 తీసుకెళ్ళరా.
ఇలాంటి emotions never before ever after.
లాగా వెరీ షార్ట్. అలా కొబ్బరి చిప్పలు ఇవ్వండి. ఇబ్బంది కాకుండా ఇస్తాం. ఓకే ఇవ్వండి.
ఉండాలి. ఇంకోటి
పైన
నువ్వు పడిపో, ఏం పడిపో, నువ్వు కావాలంటే కాళ్ళు మీ పక్కకు పెట్టుకోవచ్చు.
అలా
ట్వంటీ ఫైవ్ లేకియా.
యాక్షన్. ఓకే ఓకేనా?
గుడ్ గుడ్ గుడ్.
రెడీ.
అమ్మాయి నువ్వు చెల్లిని బ్యాలెన్స్ చేయవు, దగ్గర ఉండు, ఓకేనా?
వెనక్కి వెనక్కి వెనక్కి, దగ్గరే ఉండు, దూరం వెళ్ళక చెల్లికి. రెడీ?
బ్యాక్ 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 అమ్మా, బ్యాక్ బ్యాక్.
కింద చూడొద్దు రా, ఇట్లా ఎత్తు, ఇటు చూసుకో, అటు చూసుకుంటూ రావాలి, ఎత్తుకుంటూ రావాలి. ఓకే రాల్, అటు ఎత్తుకుంటారా.
Rolling sir.
యాక్షన్ రా. అటు చూడు, మళ్ళీ మళ్ళీ ఇటు చూడు, ఎత్తుకుంటారండి. కాట్ వచ్చిందా?
ఎవరు పిలుస్తున్నారా నిన్ను?
రషీద్ అని పిలిచారు. అన్ని జాగ్రత్త పెట్టి నాకు హ్యాండ్ అవుట్ చేయాలి, ఓకేనా? రైట్, నేను వెళ్ళొస్తా.
మళ్ళీ రావాలి పిలిచినప్పుడు.
గుప్పెడంత మనసు సీరియల్ అంతా అక్కడ తీసారు. మీకు ఎప్పుడైనా సరే ఇంట్రెస్ట్ ఉండి మీరు ఏమైనా అరకులో షూట్ చేసుకుంటారు అనుకుంటే ఫైవ్ ఏకర్స్లోనే చాలా అద్భుతం. అరకు మొత్తానికి టాప్ రిసార్ట్ ఫైవ్ ఏకర్స్లో ఉంది. మంచి బెనిఫిట్స్ ఆయనే. సో మీరు ఎప్పుడైనా షూటింగ్ చేసుకుంటానంటే మా మేము మా సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తాం. అక్కడ సెంటిమెంట్కి కూడా చాలా సక్సెస్. ఎందుకంటే అన్నీ మీకు తెలిసినవే, పెద్ద పెద్ద హీరోలు షూట్లు అవుతుంటాయి. ప్రజెంట్ అయితే మాత్రం ఈ రిసార్ట్స్లో కూడా షూట్లు అవుతూ అవుతుంది. మీకు ఆ ఫొటోస్ ఏం కావాలంటే పంపిస్తాం, మీరు ఎప్పుడైనా షూట్ చేసుకోవచ్చు. రేపు కనుమ, ఈ కొత్త సంవత్సరంలో మన అంబిషన్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని, మెయిన్ మన ఫ్యామిలీ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా బాగా స్ట్రాంగ్గా ఉండాలి, మన హెల్త్ బాగా చూసుకోవాలి. ఈ మూడు కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించి మంచి ఫ్రెండ్స్ని దూరం చేసుకోకుండా, ఎవరైనా చెడ్డ ఫ్రెండ్ ఉంటే ఆయనకి దూరంగా ఉండి మంచి స్నేహితులు కలుపుకుంటూ ఈ కొత్త సంవత్సరం మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఇస్తూ హ్యాపీ సంక్రాంతి ఆల్ ఆఫ్ you.
ముఖ్యంగా మా బాలాజీ గారికి, మా రాజు గారికి, అందరికీ మా టీం తరపు నుంచి స్పెషల్ thanks అండి.
వదిలే, ఆయనకి ప్రాబ్లం లేదు.
అయ్యయ్యో మీరయ్యండి, అయ్యయ్యో మీకేసి మళ్ళీ నాకేది
మీరు Sir, thank you sir, thank you so much.
Happy Sankranti, happy Sankranti all of you.
అయిపోయిందా? మరి కొట్టు మరి రేపటికి ఉంచావా? ఆపే ఆపే.
దాన్ని మంచి సక్సెస్ అవ్వడానికి
అందుకే తల మీద పడుతున్నాను.
Thank you sir, thank you so much.
ఏయ్.
అలా చూడమ్మా,
అవును తెలిసింది, అర్థమైంది.
సార్ అనకాపల్లి అంటే బెల్లం సార్. రాష్ట్రంలో గుర్తొచ్చేది అనకాపల్లి అంటే బెల్లం. అటువంటి బెల్లం లాంటి మనుషులు అందరూ ఇక్కడ మీ టూరిజం పరంగా కూడా అన్ని ప్లేసులు ఉన్నాయి. సింహాచల దేవస్థానం, విశాఖపట్నం, అనకాపల్లి, ఇలాంటి ప్లేసులు ఎన్నో ఉన్నాయి. పంట పొలాలు, రోడ్లు. మీరు ఎప్పుడైనా ప్లాన్ చేస్తే పార్వతీపురం కూడా.
యాక్చువల్గా flying entertainment
Flying eagle
flying eagle entertainment L L B సంస్థ వారు, అంటే నారాయణ గారు ప్రొడ్యూసర్, నిర్మాతగా ఈ సీరియల్ని ఎటో వెళ్ళిపోయింది మనసు నిర్మించారు.
L L B.
నిర్మిస్తూ దాన్ని మా టీవీలో ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి నుంచి టెలికాస్ట్ మొదలవుతుంది. సంస్థ చాలా మంచి సంస్థ, చాలా గొప్ప సంస్థ. ఆ సంస్థలో ఎవరు పని చేసినా కూడా మంచి మంచి ఆలోచనలతోని మంచితనంతో ముందుకు సాగే మనస్తత్వం కలిగిన మనసులు కలిగిన ఆ సంస్థ. ఆ సంస్థలోనూ సురేష్ గారు డైరెక్టర్ గారు, అలా కెమెరామెన్ గారు శేఖర్ గారు, వాళ్ళతో మింగిలయ్యి వర్క్ చేయడం అనేది నాకు చాలా చాలా నచ్చింది. సురేష్ గారి క్రియేషన్ కానీ ఆ ఇది చూస్తుంటే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. శేఖర్ ఆయన చెప్పగానే ఎలా తీయాలి, ఆయన మనసులో ఏమనుకుంటారు ఏమనుకుంటారు ఆయన తీయడం కూడా అలాగే. నాకు వాళ్ళిద్దరూ సెట్లో అయితే మొగుడు పెళ్ళాలా కనిపిస్తుంది, అనుబంధంలా ఉంటుంది. అలా ఎప్పుడైతే వెళ్తుందో అది ఎప్పుడు కూడా సంసారం సుఖంగా ఉంటుంది. ఈ సంస్థకి ఎగ్జిక్యూటివ్ రషీద్ రా, ఇటు రషీద్ రా, రా రషీద్ రా.
Rashid bhai come.
సక్సెస్ అయింది. ఈ సంస్థకి ఎగ్జిక్యూటివ్ రషీద్ అండి. ఇందులో హీరో గారి గురించి చెప్పాలంటే చాలా చెప్ప చాలా ఆధ్యాత్మికమైన వ్యక్తి, అద్భుతమైన వ్యక్తి సీతాకాంత్. ఆయనతో నేను ఇంతకుముందు చాలాసార్లు ప్రయాణం చేశాను. ఆయన సీరియల్లో ఆయన హీరోగా చేస్తుంటే నేను ఆయనకి మామగా అల్లుడిగా చేశాను. చాలా అద్భుతమైన ఘటనలు చేశారు. చాలా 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 బాగుంటుంది. ఆయన పట్టుకున్నాడంటే వదలడు, దాన్ని ఎలాగైనా సాధించాలి, చేయాలనే ఒక దృక్పథంతో ఉండే మనస్తత్వం కలిగిన మనిషి. అలాగే ఇంకా రక్ష కూతురు చాలా అద్భుతంగా యాక్ట్ చేస్తుంది. ఈ సీరియల్కి పట్టుకొని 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 ఎతికి ఎతికి తీసుకున్నారు. యాక్చువల్గా ఇది కొన్ని డేస్లో ఉందనుకున్నారు ఈ సీరియల్ని. నాకు ఆ సీరియల్ ఆ డేట్స్ వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా ఈ సీరియల్కి ఎందుకు ఇవ్వాలో నాకే అనిపించింది. ఈ సీరియల్కి ఇచ్చిన తర్వాత చాలా డేట్స్ వేరే వాళ్ళకి కావాలి చేయాలన్నా కూడా ఈ సీరియల్తో ట్రావెల్ చేయడం అనేది నాకు అద్భుతంగా అనిపించింది. ముఖ్యంగా అనకాపల్లికి రావడానికి ఆ దేవుడు సంకల్పించాడు. ఆయన ఒక ఏదైనా ఒక బ్యాక్ డ్రాప్ కానీ ఒక ఏదైనా కావాలి అనుకుంటే దాన్ని వచ్చే వరకు చూసుకునే వరకు కాంప్రమైజ్ అయ్యే మనస్తత్వం డైరెక్టర్ గారు. ఆయన ఒక మాట ఏదో అడిగితే రిషీద్ గారు నాకు ఫోన్ చేసి, బాలాజీ గారు ఏదైనా ఇలా గురువు తాలూకా చేస్తుందంటే మా అనకాపల్లిలో అద్భుతమైన ఇది ప్రదేశాలు ఉన్నాయి, మీరు వస్తే బాగుంటుంది అని అంటే అమ్మ అంత దూరం అని అన్నారు. రండి సార్ చూడండి అంటే ఫోటోలు పెట్టగానే ఆయన చాలా నచ్చింది, కెమెరామెన్ గారికి నచ్చింది. అలాగే రిషిద్ గారు వీళ్ళందరూ ప్రొడ్యూసర్ గారితో మాట్లాడి ఒప్పించి ఛానల్ వాళ్ళతో కూడా అంతా డిస్కషన్ చేసి ఇక్కడికి రావడానికి చాలా ప్రయాసపడి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే చెప్పారు వాళ్ళ అనుభవంతో వాళ్ళ చేసే విధానం ఇక్కడ ఎలా బాగున్నాయని వాళ్ళకే అనుభవం అన్నీ చాలా మంచిగా జరిగింది. ఈ సీరియల్స్ డెఫినెట్గా సూపర్ హిట్ అవుతుంది. ప్రతి ఒక్కరు చూడగలిగే సీరియల్. రియాలిటీ ప్రతి ఫ్యామిలీలో జరిగే సమస్యలు, ఒక్కొక్క ఆలోచన ఎలా ఉంటుంది, మనిషి తాలూకా ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాగా ముందుకు వెళ్తారు, వెళ్తూ వాళ్ళు ఒకరితో ఎలా మాట్లాడతారు, ఏం చేస్తారు అనేది ప్రతి ఘటన అన్నీ కూడా చాలా అద్భుతం అద్భుతం అద్భుతం. ఈ సీరియల్ ప్రతి ఒక్కరి మనసుని దోచుకుంటుంది. ఎటో వెళ్ళిపోయింది మనసు. మనసుకి నిజంగా అది చెప్పాను.
సీతాకాంత్ గారు మరి చాలా స్మార్ట్ గా ఉన్నారు ఆ ఓల్డ్ గెటప్ లో. అంటే యాక్చువల్ గా ఈ కథ చిన్న లైన్ ఏంటంటే పునర్జన్మలో ఏదో ఫ్లాష్ బ్యాక్ లో వస్తుందంట, ఆ పార్ట్ లో భాగంగా ఈ డ్రెస్ లో ఉన్నారు. లేటెస్ట్ ఏదో సినిమాలు చూశాను, ఆయన గుర్తొస్తున్నారు. Once again happy Pongal sir. మీరు ఎప్పుడైనా సరే బాగా సక్సెస్ అవ్వాలి మా అనకాపల్లి జిల్లా గురించి మేము ఆలోచన చేసుకుంటున్నాం. మీ అందరినీ కూడా.
శుభాకాంక్షలు. తను కూడా మరి సినిమా హీరోయిన్కి తక్కువ లేకుండా రక్షా గారు కూడా ఉన్నారు. ఓల్డ్ గెటప్ లో సాంప్రదాయంగా తెలుగు సాంప్రదాయంగా.
అబ్బా, ఆలే బట్.
శేఖరన్న, అలాగే కెమెరామ్యాన్ గారు రావాలి ప్లీజ్. మెయిన్ కెమెరామ్యాన్ గారు మరి ఏదైనా సరే అద్భుతంగా, ఎందుకంటే నిర్మాత ఉండొచ్చు, డైరెక్టర్ గారు ఉండొచ్చు, హీరో ఉండొచ్చు, నటులు ఉండొచ్చు, కానీ కెమెరామ్యాన్ మెయిన్. కెమెరామ్యాన్ ఏ విధంగా తీయాలంటే ఆ విధంగా తీయగలరు, ఏ విధంగా చూపించాలంటే ఆ విధంగా చూపించగలరు. ఎందుకంటే నాకు సినిమాలో బాగా అంటే ఫస్ట్ నాకు అలవాటు. ఆ విధంగా ఈ సినిమా కెమెరామెన్గా ఉంటున్న శేఖర్ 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 గారు, చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారు ఈ సక్సెస్ అవ్వాలి, మీరు బాగా బాగా సక్సెస్ అయ్యి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఎప్పుడు అనకాపల్లి విశాఖపట్నం వచ్చినా నా పేరు మల్ల సురేంద్ర. మీరు బాలాజీ గారితో ఎప్పుడు మీరు కాంటాక్ట్ చేసినా అందరూ.
ఎటో వెళ్ళిపోయింది షూటింగ్ సందర్భంగా సీన్స్ చాలా ఇంపార్టెంట్ సీన్స్ అవి తీయడానికి ఇక్కడ రావడం చాలా హ్యాపీ. నిన్న తిక్కవారిపాలెం సముద్రం దగ్గర తీసాం, ఈరోజు ఈ శారదా నది ఒడ్డున ఇంత బ్యూటిఫుల్ లొకేషన్స్లో షూట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. Twenty second telecast, so twenty second కల్లా ఈ సీన్స్ కావాలి మాకు. సో చాలా తక్కువ టైం ఉంది, ఈ తక్కువ టైంలోనే ఇవి షూట్ చేసి అందివ్వాల్సింది. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా షూటింగ్ జరుగుతుంది. సురేష్ గారు, చంద్రశేఖర్ గారు బాగా కష్టపడుతున్నారు. బాలాజీ గారి వల్ల అసలు ఈ షూటింగ్ ఇక్కడ చేయడం కుదిరింది. సో ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. రాజు గారు రాజు గారికి తర్వాత ఈ అందరు సపోర్ట్ వెనక చాలా మంది ఉండుంటారు నాకు తెలియకుండా. బాలాజీ గారి వెనక ఫ్రెండ్స్ అందరూ కూడా దీనికి సహకరించారు. వెరీ మచ్ హ్యాపీ అనమాట. లేకపోతే హైదరాబాద్లోనే రొటీన్ లొకేషన్స్లో తీసుకోవాల్సి వచ్చేది. So thank you everybody. ఎటో వెళ్ళిపోయింది మన సూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
సార్ మీరు
పర్లేదు సార్, అంటే నాకు తెలుసు ఆయన ఇంకా.
కెమెరామెన్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఎటో వెళ్ళిపోతుందన్న టీంకి, అంటే మా టీవీలోని రేపు ఇరవై రెండో తారీఖు నుంచి వచ్చే ఎపిసోడ్కి శుభాకాంక్షలు తెలియపరుస్తుంది ఓవరాల్ టీం అందరికీ కూడా. అంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ అనకాపల్లి వాసులైన, అంటే పుట్టి పెరగడం అంటే అంతా విజయరాజపేటలో మొల్లేటి బాలాజీ గారు ఫిల్మ్ యాక్టర్, మీ అందరికీ తెలిసిన విషయం అది. ఆయన ఇలాగ మన అనకాపల్లి గురించి ఒక మంచి గొప్పగా మనకంటూ ఉన్న ఏరియాలో మనకున్న ప్రకృతి అన్నీ కూడా చూపిద్దాం ఈ ఎపిసోడ్ అని నాకు మా అయ్యగారు ఫోన్ చేసినంటే నేను వెంట వెంటనే దాన్ని టీంకి మనం భరోసా ఇచ్చి ఇవన్నీ చేసామండి. దీని అన్నిటికీ కూడా మూల విషయం ఎవరంటే మూల కారకులు నరేంద్ర గారు. నరేంద్ర గారు చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అనమాట మా బాలాజీ మాయ గారు అలాగే మా టీం మొత్తం అందరికీ కూడా చాలా చాలా కూడా అంటే అనకూడదు కానీ బ్యాక్ బోన్ కింద టీం అందరికీ కూడా మంచి సపోర్ట్ చేసి అన్ని సౌకర్యాలు కూడా కల్పించి ఎక్కడ ఏ విధమైన న్యూసెన్స్ లేకుండా, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఎంతో సహకరించిన ముందు నరేంద్ర గారికి నేను కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నానండి. అలాగే ఈ సీరియల్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మొత్తం అంటే కుటుంబ మొత్తం అందరూ కూడా ఫ్యామిలీస్ సమేతంగా చూడవలసిన ఎపిసోడ్ అనేది దీని అందరూ కూడా ఆస్వాదించి ఇరవై రెండో తారీఖుని మర్చిపోవద్దు. ఇరవై రెండో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. అందరికీ.